ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అపవాది లేక సాతాను అనబడేవాడు దేవుని సృష్టిని ఆయన కొరకు చేసుకున్న మనలను పాడు చేయుటకు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే తన కొరకు తన అనుచరుల కొరకు సిద్ధపరిచిన పాతాళమునకు మానవ జాతిని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళి నాశనము చేయాలని ప్రయత్నిస్తూ గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. ఈ అపవాది ఎవడు అని ఆలోచన చేస్తే దేవుడు చేసిన దూతలలో ఒకడైన లూసిఫరే. దేవుడు తనకిచ్చిన సౌందర్యమును అధికారమును ఆధారము చేసుకుని గర్వించి దేవునిపై తిరగబడి సాతానునిగా మారాడు. వీడు ఎటువంటి వాడు అంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో వాడు పాపము చేయువాడు, అబద్ధీకుడు, అబద్ధమునకు జనకుడని తెలియజేస్తూ ఉన్నాడు. వీడు తన క్రియల ద్వారా ఆది పితరులైన ఆదాము అవ్వలను మోసగించి ఈ లోకాధికారిగా మారి సర్వలోకమును మోసపుచ్చుచూ ఉన్నాడు. ఈ అపవాది క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అపవాది మోసగాడు, మోసగించుట వాడి పని. మనము అపవాది తంత్రములను ఎరిగిన వారమై వాని మోసమునకు లోబడకుండా ఉండవలేను. సాతానుడు ఏదో విధముగా ప్రతి మానవుణ్ణి పడగొట్టి దేవునికి దూరస్తునిగా చేయాలని ప్రయాసపడుతూ ఉన్నాడు. దేవుని ఆత్మను ఆయన మహిమను పోగొట్టుకున్న మానవుడు బలహీనుడై సాతానుతో పోరాడలేక వానికి లోబడిపోయి పాపకార్యములకు బానిసైపోవుచూ ఉన్నాడు. అపవాది క్రియలకు బానిసై మూలుగుచున్న మానవుణ్ణి విడిపించుటకు, అపవాది క్రియలను నాశనము చేయుటకు యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చెను. ఉదాహరణకు యేసుక్రీస్తు నలభై రాత్రింబగళ్ళు ఉపవాసముండి ప్రార్థించిన తరువాత సాతానుడు శోధించెను.
అయితే జీవపు డంబమును ఎదిరించిన యేసుక్రీస్తు సాతానును ఓడించాడు. అంతేకాక యేసుక్రీస్తు సిలువలో చేసిన యాగము ద్వారా సాతాను యొక్క తల చితకగొట్టబడెను. పాతాళము మీద, మరణము మీద వాడికున్న శక్తి తీసివేయబడెను. కాబట్టి ఇప్పుడు సాతానుడు ఓడిపోయి నా శత్రువు. ప్రియులారా, నీవింకను సాతానుకు భయపడి వానికి బానిసగా బ్రతుకుచూ ఉన్నావా? ఏనాడో వాడు వాని యొక్క తల చితకగొట్టబడి ఉన్నదని, కేవలము వాని తోక మాత్రమే కదులుచున్నదని నీవు ఎరుగుదువా? తల చితికిన పాము ఏ ఏమీ చేయలేకపోయినట్లుగానే సాతాను ఇక మనల్ని ఏమీ చేయలేడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనములో దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అపవాదిని ఎదిరించాలి. ప్రభు చెంత ఉండి ఉండినప్పుడు అపవాది మనలను ముట్టలేడు. కనుక ప్రియులారా, నీవును అట్టి స్థితిలో ఉంటే ఈనాడే అపవాది క్రియలను లయపరిచిన యేసు ప్రభు చెంతకురా. నిన్ను తన నిత్య జీవమునకు, నిత్య రాజ్యమునకు వారసునుగా చేసుకొనును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.